నిజాన్ని ఎలాగైనా బయట నిరూపిస్తామని చెప్పేసి జగదాత్రి కేదార్ సాక్ష్యాల కోసం వెళ్తూ ఉంటారు. మల్లన్నింటికెళ్ళి నిజాన్ని తెలుసుకుంటే సరిపోతుంది, ఇలాగే వెళ్దామా అని కేదార్ అంటుండగా ఆఫీస్కి వెళ్ళి యూనిఫామ్ వేసుకొని వెళ్దామా అని అంటుంది కదా. ఈలోపు వెనకాల కౌశికి ఫాలో అవుతుంది. జగదాత్రి జేడి అని అనుమానం వస్తుంది. ఈరోజు వీళ్ళ నిజాన్ని ఎలాగైనా తెలుసుకుంటానని చెప్పేసి కౌశికి జగదాత్రి వెనకాల ఫాలో అవుతూ ఉంటుంది. అలా వెంటనే ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా. జగదాత్రి కేదార్ ఇద్దరు కలిసి జేడీ టీమ్గా కేడీ టీం లాగా ఇద్దరు బయటకు వస్తారు. ఇదేంటి ఆఫీస్కి ఎందుకు వచ్చారు వీళ్ళిద్దరూ అని చెప్పేసి ఆ కార్లో నుంచి ఇక చూస్తూ ఉంటుంది. ఇద్దరు అవతారాన్ని చేంజ్ చేసి బయటకు వస్తారు. ఇదేంటి జగదాత్రి కేదారు లోపలికి వెళ్ళారు కదా, మరి వాళ్ళేరి వీళ్ళిద్దరు బయటకు వచ్చారు అంటే వాళ్ళే వీళ్ళ, వీళ్ళే వాళ్ళ, అసలు ఏం అర్థం కావట్లేదే అని చెప్పేసి కౌశికి ఆలోచిస్తూ ఉంటుంది. సంథింగ్ is wrong. అసలు జగదాత్రి జేడీనా, కేదార్ కేడీనా, అసలు ఏం జరుగుతుంది? జగదాత్రి కేదార్ ఆఫీస్ పోలీస్ స్టేషన్కి వచ్చి మళ్ళీ వాళ్ళిద్దరు బయటికి రావడం ఏంటి? ఇది ఏదో ఉంది. అసలు దీని వెనకాల చూస్తుంటే నిజంగానే వీళ్ళిద్దరు పోలీస్ ఆఫీసర్ లాగా అనిపిస్తున్నారు అని చెప్పేసి వెంటనే రిటర్న్ బ్యాక్ అవుతుంది. ఇద్దరు కలిసి వెంటనే మల్లన్న ఇంటికి బయలుదేరుతారు కదా. ఎలాగైనా సరే నిజాన్ని బయటపెట్టి యువరాజ్ని నిర్దోషిని బయటికి తీసుకురావాలని చెప్పేసి కేడీ అంటూ ఉంటాడు. ఆఫీస్ నుంచి ఇద్దరు కలిసి వెంటనే మల్లన్న ఇంటికి వెళ్తుండగా కేడీ కారాప్ అని చెప్పేసి జేడీ అంటుంది. ఏమైంది అని చెప్పేసి విధంగా కేడీ అడుగుతుండగా వెంటనే అక్కడున్న సూట్ కేస్ చూడు అని చెప్పేసి జేడీ అంటుంది కదా. ఇక కార్లో నుంచి దిగేస్తారు. ఆ సూట్ కేసును చూసి ఆ రోజు మన ఇంటికి వచ్చినప్పుడు సూట్ కేసులో మల్లన్నను తీసుకొచ్చిన అదే సూట్ కేసు లాగా ఉంది కదా అంటుండగా, ఉంది కాదు కన్ఫర్మ్ అదే అని చెప్పేసి వెంటనే ఇక కార్లో నుంచి ఇద్దరు కలిసి దిగి అతని దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటారు. ఆ సూట్ కేసును ఓపెన్ చేసి కేడీ చూస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఒక అతన్ని ఆ సూట్ కేసు తల పెట్టుకొని పడుకుంటాడు కదా. ఈ సూట్ కేసు నీకు ఎక్కడిది అని చెప్పేసి జేడీ అడుగుతూ ఉంటుంది. చెత్తకుండిలో దొరికింది, అది అవసరం పడుతుందని చెప్పేసి నేను తీసుకొని వచ్చాను. ఎక్కడ ఎక్కడ చెత్తకుండిలో అని చెప్పేసి ఈ విధంగా జేడీ అడుగుతూ ఉంటుంది. పోలీస్ స్టేషన్ వెళ్ళే దారిలో మేడం. ఎప్పుడు దొరికింది? మొన్న మధ్యాహ్నం అనేసరికి జేడికి అనుమానం ఇంకా బలంగా ఇంకా రెట్టింపుగా పెరుగుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే సూట్ కేసు పట్టుకున్నాం కదా, సాక్ష్యాలు కూడా నిజం బయటపడతాయి కదా అని చెప్పేసి వెంటనే జేడీ సూట్ కేసుని హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. సూట్ కేసు తీసుకొచ్చిన రోజు మల్లన్నను అదే సమయానికి యువరాజ్ని అరెస్ట్ చేశారంటే అక్కడ శవం లేదు, ఏం లేదు. ఈ సూట్ కేసుని పట్టుకొచ్చి పక్కన పడేశారంటే ఇదెందులో హస్తం ఎవరెవరుందో తెలిసిపోతుందని చెప్పేసి జేడీ అంటుంది. ఎవిడెన్స్ మాయం చేసే స్థాయిలలో ఆ తాయారు పోలీసులను కొనేసినట్టుంది అని చెప్పేసి జేడీ విధంగా అంటూ ఉంటుంది. ఆల్రెడీ ఈ సూట్ కేసు మన చేతికి దొరికింది కదా, ఖచ్చితంగా అందులో ఫింగర్ ప్రింట్స్ దొరుకుతాయి, ఇక ఎవరు హంతకుడో కూడా బయటపడుతుంది అని చెప్పేసి జేడీ అంటూ ఉంటుంది. ఈలోపు వెంటనే ఆ సూట్ కేసుని ల్యాబ్కి పంపిస్తారు. ఇక అందులో మల్లన్నను చంపినట్టుగా వెంటనే క్రియేట్ చేసి కావాలని చెప్పేసి వెంటనే దాన్ని సూట్ కేసుని ల్యాబ్కి పంపిస్తారు కదా. జేడీకేడి ఇద్దరు కలిసి మల్లన్న వాళ్ళ ఇంటికి వెళ్తారు. మల్లన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ వైఫ్ చాలా ఏడుస్తూ ఉంటుంది. అసలు మీ హస్బెండ్ బాగా తాగేవాడా అంటుండగా, అవును మేడం బాగా తాగేవాడు, చాలా ఇబ్బంది ఉండేది, కానీ అకస్మాత్తుగా ఎవరో కావాలని నా భర్తను చంపారు, నా భర్త ఎవరి జోలికి పోడు అని చెప్పేసి తను చెప్తూ ఉంటుంది. ఎక్కడ ఎందులో వర్క్ చేసేవాడు అంటుండగా, అతను పబ్లో పనిచేసేవాడు కానీ ఎప్పుడు ఇంటికి డబ్బులు తీసుకొచ్చేవాడు కాదు, కాకపోతే బాగా తాగేవాడు మేడం, ఆయనతో ఆధారం కూడా లేకపోయిందని చాలా ఏడుస్తూ ఉంటుంది. దీని ప్రకారంగా అసలు అతనికి కావాలని చెప్పేసి ఆ రోజు యువరాజ్ గొడవ పడ్డాడని మనకి చెప్పాడు కదా, దీన్ని అనుసుక చూసుకొని వెంటనే కావాలని యువరాజ్ మీద ఈ నిందను వెయ్యాలని ఆ తాయారును మేనన్ వేసిన పక్కడబంది ప్లాని. ఎందుకంటే మేనన్ చెప్పిన పని యువరాజ్ చేయనని చెప్పేసి చేతులు ఎత్తేస్తున్నాడు కాబట్టే యువరాజ్ని చంపడానికే ఇదంతా ప్లాన్ చేసినట్టుగా అనిపిస్తుంది అని విధంగా ఇక జేడికి అర్థమైపోతుంది. ల్యాబ్ నుంచి వెంటనే రమ్య ఫోన్ చేసి రిపోర్ట్ల గురించి వెంటనే ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. మేడం రిపోర్ట్లు వచ్చాయి అంటుండగా, సరే రమ్య నేను ఆఫీస్కి వస్తున్నాను చెప్పేసి వెంటనే జేడీ కేడీ ఇద్దరు కలిసి ఆఫీస్కి బయలుదేరుతారు. వెంటనే ఆ ల్యాబ్ రిపోర్ట్లలో ఇక ఫింగర్ ప్రింట్స్ యువరాజీ కనిపించదు, అసలు వేరే ఫింగర్ ప్రింట్స్ కనపడుతూ ఉంటాయి. దీని ఆధారం ప్రకారం చూస్తే ఖచ్చితంగా ఇది యువరాజ్ మర్డర్ చేయలేదు అని విధంగా ఒక్కసారిగా నిర్ధారణ అయిపోతుంది. అయితే వెంటనే పోలీస్ స్టేషన్కి ఈ ఫింగర్ ప్రింట్స్ పట్టుకవై అసలు హిందతుని ఎవరినో నిజాన్ని బయట పెట్టేలా చేయాలంటుండగా ఇలా నరకస్తే కాదు, ఇక తాయారు వేసిన ప్లాన్ని తాయార్ని తిప్పికొట్టేలా చేయాలి అని చెప్పేసి ఈ విధంగా జేడీ అంటుంది. మరోవైపు కౌశిక్ ఇంటికి వెళ్తుంది కదా, ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఈ జగదాత్రి జేడీనా ఎందుకు ఇలా ముసుగు వేసి పోలీస్ లాగా ఎందుకు అలా, అసలు నిజం తెలిస్తే ఏమవుతుంది అని ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీవల్లిని ఇంట్లో నుంచి బయటికి పంపించాలని చెప్పేసి ఈ విధంగా ఇక వైజయంతి ఆలోచిస్తూ ఉంటుంది, ఈ అమ్మి రావడమేమో కానీ నా కొంప కొల్లేరులా ఉంది, ఎలాగైనా సరే ఈ అమ్మిని బయటికి పంపించే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు నేను ఆమె మీద ఏం నింద వేసినా కావాలని నేను నింద వేస్తున్నారనుకుంటుంది అని విధంగా అనుకుంటుంటుంది. ఈలోపు శ్రీవల్లి కిచెన్లో కాస్త వంట చేస్తూ ఉంటుంది. అదే సమయానికి శ్రీవల్లి వంట చేసి బయటకు వస్తుంది కదా, అందులో ఉప్పు బాగా వేస్తుంది. ఎవరు? వైజయంతి. అమ్మి, ఈరోజు నీ వంటలతో అందరినీ నిన్ను తిట్టేలా చేస్తాను అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుంది. అమ్మి కౌశికి, బో నిషి అందరు రాండి, ఇక భోజనం చేస్తారు కానీ అని అంటుండగా ఈలోపు అందరూ ఇక హాల్లోకి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. భోజనం చేస్తున్న సమయంలో అందరూ నోట్లో అలా వెంటనే ముద్ద పెట్టుకునేసరికి ఒక్కసారిగా వాళ్ళ వాళ్ళ ప్లేట్లలో వెంటనే ఆ బుక్క వదిలేస్తారు. ఉప్పు చాలా ఎక్కువైపోయింది. చిచ్చిచి, ఇది ఉప్పా లేకపోతే ఏంటిది ఇదంతా, ఇది కూరనేనా, ఇంత ఉప్పేశారేంది అని వైజయంతి ఏం తెలియనట్టు అంటుంది. అయ్యో అమ్మ, నేనే వంట చేశాను, ఉప్పు ఎక్కువ వేయలేదమ్మా. ఏంది, ఏం మనసులో పెట్టుకొని ఇంతగానో ఉప్పేశావు ఏంది, ఇంట్లో వాళ్ళ కడుపు మార్చాలని ఇదంతా చేసావా ఏంది అని అంటుండగా, లేదమ్మా నేను ఉప్పు ఎక్కువ వేయలేదు, కొంచెమే వేశాను అని అంటుండగా ఇక కౌశిక్కి ఇంకా అనుమానం వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎలాగైనా శ్రీవల్లిని ఇంట్లో నుంచి పంపించాలని ఆడుతున్న నాటకం అని చెప్పేసి కౌశిక్కి అర్థమవుతూ ఉంటుంది. సర్లే పిన్ని, ఉప్పు ఎక్కువేసిందని చెప్పేసి శ్రీవల్లిని అన్ని మాటలు అనేసిన అవసరం లేదు, కానీ ఇక వేరే కర్రీ చేయి శ్రీవల్లి అని చెప్పేసి అంటుండగా, ఏంది కౌశికి ఒక మాటతో అంటే సరిపోతుందా ఏందా, ఇలాంటిది ఎన్ని ఉప్పులేసి మన కొంపను కొల్లేరు చేస్తుందండి, అందుకనే తక్షణమే దీన్ని ఇంట్లో నుంచి పంపించాలి. మళ్ళీ వైజయంతి అదే మాట చెప్పాను కదా, తను ఈ ఇంటికి బిడ్డ అంటే నీ బిడ్డ కాబట్టి తనని నువ్వు ఎలా బయటికి పంపిస్తా అనుకుంటున్నావు? అయినా నిజాన్ని బయట పెట్టడానికి, నిజం బయటపడేంత వరకు శ్రీవల్లి ఈ ఇంట్లో నుంచి బయటికి ఎక్కడికి వెళ్ళదు. శ్రీవల్లి నీ బిడ్డ కాదని చెప్పేసి అంటున్నావు కదా, మరి శ్రీవల్లి వాళ్ళ అమ్మ ఎవరు? ఆచూకి నిజం తెలిసేంత వరకు శ్రీవల్లిని ఇంట్లో నుంచే పంపించాలని ప్రయత్నం చేస్తే మర్యాద దక్కదని చెప్పేసి సుధాకర్ అందరికీ వార్నింగ్ ఇస్తాడు. ముందు పోతే గొయ్యి వెనకపోతే బాయ్ అన్నట్టుగా ఏంది గోస నాకు, ఒసై నువ్వు ఏ రోజైతే నా ఇంట్లో అడుగు పెట్టావు కానీ ఆ రోజు నుంచి నా గండం మీద తలకెక్కినట్టుందే అని చెప్పేసి వైజయంతి కోపంగా వెళ్ళిపోతుంది. ఈలోపు స్టేషన్కి తీసుకెళ్తారు కదా, వెంటనే కోర్టుకి తీసుకెళ్దామని చెప్పేసి ఈ విధంగా అనుకునే సమయంలో తాయారు మీనని ఇద్దరు కలిసి కోర్టుకు వెళ్ళే దారులలో యువరాజ్ని అక్కడికక్కడే చంపాలని ఇక పోలీసులకు చెప్తాడు. అదే సమయానికి పోలీసులు కూడా ఎలక్ట్ అవుతారు. ఇక జేడీకేడి వెంటనే ఇన్ఫర్మేషన్ పట్టుకొని అదే ఫోర్స్ ల్యాబ్లో వచ్చిన ఆ వేలి ముద్రలు తీసుకొని యువరాజు కాదు, యువరాజు ఏ హత్య చేయలేదని చెప్పేసి వెంటనే స్టేషన్కి వెళ్ళే సమయానికి యువరాజ్ని కోర్టు సమయం కాకముందుకే ఇక కోర్టుకి తీసుకెళ్తూ ఉంటారు. ఇక యువరాజ్ని బయటికి తీసుకురావాలని చెప్పేసి జేడీ స్టేషన్కి వెళ్ళేసరికి ఎవ్వరూ కనిపించరు. కానిస్టేబుల్ను అడుగుతుంది, మేడం యువరాజ్ని ఇప్పుడే కోర్టుకు తీసుకెళ్లారు, కోర్టు సమయం ఇంకా కాలేదు కదా, అదే ఇప్పుడెందుకు తీసుకెళ్లారు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, ఏమో తెలియదు మేడం, సంథింగ్ is wrong, ఇదంతా కావాలని మీనన్ తయారు చేస్తున్నారు, అంటే యువరాజుని చంపడానికి ఇక ఇది చేసినట్టున్నారు అని ఈ విధంగా వెంటనే జేడీకేడి ఇద్దరు కలిసి వెంటనే తొందరగా ఇక కార్ తీసుకొని అక్కడి నుంచి కోర్టుకి బయలుదేరుతారు. కోర్టుకు వెళ్తున్న దారులలో ఇక మీనన్ మనుషులు పోలీసులకు అడ్డుకుంటారు. కావాలని పోలీసులు ఇక రౌడీల చేతిలో తన్నులు తిన్న తర్వాత యువరాజుని చంపడానికి ప్రయత్నిస్తుండగా అదే సమయానికి జేడీ అక్కడికి వస్తుంది. జేడీ ఒక్కొక్కరు తాట తీసి వెంటనే మళ్ళీ తిరిగి స్టేషన్కి తీసుకొచ్చి ఇక యువరాజ్ నిర్దోషిని బయటపెట్టి ఆ హత్యకుని యువరాజుకి ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి వెంటనే సాక్ష్యాన్ని చూపించి యువరాజ్ని తిరిగి మళ్ళీ ఇంటికి తీసుకొని పట్టుకొని వస్తుంది. ఈలోపు వెంటనే జేడీకేడికి ఇక వైజయంతి, మరోవైపు నిషి, యువరాజ్ అందరు కలిసి ట్యాంక్ చెప్తూ ఉంటారు. కౌశిక్ కూడా స్పెషల్గా ట్యాంక్ చెప్తూ కౌశిక్ మాత్రం జేడిని జగదాత్రి అనుకొని ఇక అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక మేము వెళ్ళొస్తాం కౌశిక్ గారు అని చెప్పేసి అక్కడి నుంచి జేడీ కేడి బయలుదేరుతుండగా ఒక్క నిమిషం అంటుంది. మరి ఏం జరుగుతుంది? జేడి మార్క్స్ తీసి ఇక జగదాత్రి అని నిరూపించుకునేలా బయటపడేలా కౌశిక్ చేయబోతుంది అనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ కొట్టండి. Thank you for.